అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ సుపుత్ర ప్రాప్తిరస్తు, రచన పాలకూర సీతాలత గారు. మరి ఈ కథ పంతొమ్మిది వందల ఎనభై మూడులో కథ ఆంధ్రప్రభ వారపత్రికలో ప్రచురితమైంది. మరి కథలోకి వెళ్దామా? సజ్జనరావుకి కోపం వచ్చింది పెళ్ళాన్ని ఇంకా కాపురానికి పంపించని మామగారి మీద. కొత్త కాపురంలోని ముచ్చట్లు అతనికి అందటంలో ఆలస్యం జరిగిపోతోందని గింజుకున్నాడు. తను బాధపడుతున్నట్టుగా తన భార్య బాధపడటం లేదా? ఒకవేళ అలా బాధపడుతుంటే తనైనా తెగించి తండ్రికి ఎందుకు చెప్పదు? నాన్న, నన్ను ఆయన దగ్గరికి త్వరగా పంపు అని ఎందుకు అనదు? బహుశా సిగ్గుపడిందేమో. ఆ సిగ్గా గోంగూర పచ్చడా. పళ్ళు నూరుతున్నాడు. కొంచెం నొప్పి పెట్టింది. ఇక ముందు పళ్ళు నూరుకుంటే కొంచెం నెమ్మదిగా నూరుకోవాలి అని నిర్ణయించుకున్నాడు. అందుకే తొలి ప్రయత్నంగా ఘాటు ఉత్తరం రాశాడు మామగారికి. ఏమని? ఉత్తరం అందగానే గట్టిగా దగ్గొచ్చింది మామగారికి. ఇదేమిటి, ఊరగాయ రోజులు కూడా కాదు, ఎండు మిరపకాయల గొట్రు లాంటి ఈ ఘాటేమిటి అనుకున్నాడు ఆయన. అదంతా అల్లుడు ఘాటుగా రాసినటువంటి ఉత్తరం ఉత్తరం వల్లనే అని ఉత్తరం చదివాక తెలిసింది. కూతురు చంపావతిని పిలిచాడు. అమ్మాయి, కాపురానికి పోతే నీ చదువు నాశనం అవుతుందని ఊరుకున్నాను. ఇంకొంచెం ఆగితే అతను నన్నే నాశనం చేసేలా ఉన్నాడు. బయలుదేరు, నీ చదువు గంగలో కలిసినా పర్వాలేదు, అతడు నన్ను గంగలో ముంచకపోతే అంతే చాలు అని హడావిడి చేసి కూతుర్ని బయలుదేరదీశాడు. ఒకరోజు సజ్జనరావు ఆఫీస్లో ఉండగా ఫోన్ వచ్చింది. నేను వచ్చాను బాబు, మీ పక్కింట్లోంచి మాట్లాడుతున్నాను, ఒకసారి వస్తావా అన్నారు మామగారు ఫోన్లో. మీరొక్కరే వచ్చారా అడిగాడు కొంచెం ఆశతో. అబ్బే, మీ అత్తగారు కూడా వచ్చింది అట్నుంచి జవాబు. నా పెళ్ళాన్ని అక్కడ వదిలేసి మీరిద్దరు ఇక్కడికి ఎందుకు అఘోరించారు? హనీమూన్కి వచ్చారా? లేకపోతే నా విరహతాపపు వేడి ఎన్ని డిగ్రీలో కొలవటానికి థర్మామీటర్ తీసుకొచ్చారా? మిరపకాయల్ని తిన్నవాళ్లాగా అరవాలనుకున్నాడు, కానీ అది ఆఫీస్ కదా అని మాట్లాడలేదు. సరే వస్తున్నాను అని మాత్రం అన్నాడు. ఇంటికెళ్ళి తలుపు తీశాడు. అది చూసి మామగారు అత్తగారు వచ్చారు. లోపలికెళ్ళి చెంబుతో నీళ్లు తెచ్చాడు. మామగారు సంతోషించి, స్నానం అది అక్కడే అయిపోయింది బాబు అన్నారు. ఈ నీళ్లు అందుకు కాదు తెస్తా, మిమ్మల్ని నిలబెట్టి కడిగేయాలని తెచ్చాను. ఎడతెరిపి లేకుండా కోపం చూపటాన్ని కడిగేయడం అని కూడా అంటారు కదా, అది. నాకు కావాల్సింది పెళ్ళం, మీరు కాదు అన్నాడు గట్టిగా. ఆ అరుపుకి గది తాలూకా స్లాబు బీట వారింది. ఆ బీటను చూసి ముందు అది బాగు చేయించుకో బాబు, లేకపోతే వానాకాలంలో గోడ అంతా తడైపోట్లా అన్నారు మామగారు.
నా బ్రతికే బీటలు పడింది, ఈ స్లాబ్ ఒక లెక్క అన్నాడు వేదాంతంగా. అరే ఎన్ని బీటలు పడ్డాయో చూపించు బాబు, చూస్తాను. మరీ ఎక్కువ బీటలు పడితే కష్టం సుమా అన్నారు ఆయన సరిగ్గా అర్థం చేసుకోక. బ్రతుకంటే అదేదో వస్తువు అనుకుని. నాకు కావాల్సింది పెళ్ళం అన్నాడు మళ్ళీ. బాగుంది, అందుకే కదా తీసుకొచ్చాం అంది అత్తగారు. వాళ్ళింట్లోనే స్నానం చేస్తుంది, వచ్చేస్తుంది, అసలు మేము వచ్చింది ఆమెను దింపడానికే అన్నారు మామగారు. అతనిలోని చికాకు ఎగిరిపోయింది. అది ఎగిరిపోతుండగా దాంతో అత్తగారు అంది, అలాగే ఎగిరి వెళ్ళిపో, తిరిగి రాకు. ఇంతలో అతని అర్ధాంగి ఆశల రాణి అందాల బంతి అప్పుడే అడుగుపెట్టింది. ఆమెను చూసి వెర్రెత్తినట్టుగా పరిసరాలు మర్చిపోయి హాయ్ అన్నాడు. పద, మళ్ళీ అరగంటలో మరో బస్సుంది వెళ్దాం అన్నారు భార్యతో మామగారు. అదేమిటి కొత్త కాపురం, పిల్లదాంతో ఒక వారం రోజులు ఉండొద్దు అంది అత్తగారు. వద్దు, అల్లుడు చాలా తొందరలో ఉన్నాడు, ఇక్కడ నువ్వు ఉంటే నిన్ను కొరుక్కుని తినేస్తాడు. అతడి పళ్ళు చాలా వాడిగా కూడా ఉన్నట్టున్నాయి, అతనికి ఇప్పుడు పెళ్ళాం తప్ప ఇంకెవ్వరూ అక్కర్లేదు అని అతని చేయి పట్టుకుని చూసి, చూసావా ఇప్పటికే ఎంతో వేడెక్కిపోయి ఉన్నాడు, అందుకే పదా పోదాం అన్నారు మామగారు. కూతురును వదిలి వెళ్ళిపోయారు. గంటలో వచ్చేస్తానని చెప్పి వచ్చిన సజ్జనరావు ఇంకా ఆ రోజుకి ఆఫీస్కి వెళ్ళలేదు. చంప నా చంప రా అంటూ ఆమెను దగ్గరకు పిలిచి అన్నాళ్ల విరహం ఏదైతే ఉందో ఒక్కసారి మొక్కలయ్యేలాగా కౌగిలించుకున్నాడు. అబ్బా అంటూ మూలిగి నేల మీద వెతకసాగింది చంపావతి. ఏమైంది అన్నాడు. ఏం లేదు, మీ ఉడుం పట్టుకుని నడుము విరిగిపోయి మొక్కలయ్యింది, ఆ మొక్కలు ఏమైనా కింద పడ్డాయా అని వెతుకుతున్నాను అంది. ఆ మర్నాటి నుంచే భార్యే లోకం అన్నట్టుగా ప్రవర్తించాడు. ఆఫీస్కు వెళ్ళరా అని భార్య అడిగితేనే గుర్తొచ్చింది తన ఆఫీసులో పనిచేస్తున్నాడని. ఆ రాత్రి భోజనాల దగ్గర సహాయం చేస్తూ వడ్డించడానికి ఒకే కంచం పెట్టాడు. భార్య ఆశ్చర్యంగా అదేమిటి అని ప్రశ్నించింది. అరే నిన్ను చూస్తూ ఈ లోకమే మర్చిపోతున్నాను, ఇప్పుడు నన్ను నేనే మర్చిపోయాను, అందుకని భోజనం చేయవలసింది నువ్వు ఒక్కదానివే అనుకున్నాను అన్నాడు. చంపావతి కిలకిలా నవ్వింది. ముక్కు ఎగబీల్చి ఆహా ఏమి సువాసన అన్నాడు. అదేమిటి ఇంత సడన్గా సువాసన ఎలా వచ్చింది మీకు అడిగింది. ఇప్పుడు నువ్వు నవ్వావు కదా, ఆ నవ్వులో పువ్వులు పూచాయి, అందుకే ఈ పరిమళం అన్నాడు. చంపావతి ఆ తర్వాత రెండు రోజులు చీర కొంగు అలాగే విడిచిపెట్టకుండా మొలలో దోపుకోవటం మొదలెట్టింది. దాంతో సజ్జనరావుకి చాలా కష్టం అయిపోయింది. నువ్వు అలా కొంగు మొలలో దోపుకుంటే ఎలాగా, నీ కొంగు పట్టుకుని తిరగడానికి నాకు వీలు కలగటం లేదే అన్నాడు బాధగా. అవును, కావాలనే అలా చేస్తున్నాను. మీరు నా కొంగు పట్టుకుని వదలరని ఇరుగు పొరుగు వాళ్ళు చెవులు కొరుక్కుంటున్నారు తెలుసా, నాకు అవమానంగా ఉంది అంది చంపావతి. ఎవరెవరు? మన పక్కింటి పార్వతమ్మ గారు, ఎదురింటి ఎంకమ్మ గారు కదూ అలా చెవులు కొరుక్కుంటా అన్నాడు. అవును, మీకెలా తెలుసు?
అది తెలుసుకోవటం పెద్ద కష్టం కాదులే. ఆ ఇద్దరి చెవుల దగ్గర రక్తం గడ్డగట్టుకుని ఉండటం చూశాను నేను. అందుకే వాళ్ళిద్దరి చెవులు కొరుక్కుని ఉండాలని అర్థమైంది. మరీ అంత గట్టిగా కొరుక్కోవద్దని చెప్పు, రేపొద్దున్న ప్రమాదం కాగలదు అన్నాడు. సజ్జనరావు చంపావతిలు అన్యోన్యంగా ఒకరినొకరు ప్రేమించుకుంటూ కాలం గడుపుతున్నారు. ఒకరోజు అతని ఆఫీసులో అతనికి ఒక ఉత్తరం వచ్చింది. అది చూడగానే అందులో ఏదో బాంబు ఉందని అనిపించింది. అది నిజమే, ఆ ఉత్తరంలో బాంబు లాంటి వార్త ఉంది. మరి ఆ హాల్లో గడియారం లేకపోయినా అందరికీ గట్టిగా గడియారం చప్పుడు వినిపించింది. కానీ అయితే ఆ శబ్దం టిక్ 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 అని కాక లబ్ డబ్ అంది. ఎవరిదో గుండె గట్టిగా కొట్టుకుంటుందని భావించారు. అది సజ్జనరావుదే అని, ఏదో బాంబు లాంటి వార్త వినటం వల్ల ఆ గుండె అంత గట్టిగా అరుస్తుందని తెలిసింది. ఆ ఉత్తరం సజ్జనరావు తండ్రి సంగమేశ్వరరావు రాశాడు. ఏమని? నాకు మీ ఊరే బదిలీ అయింది, ఒక వారం రోజుల్లో వస్తాను, అందరం కలిసే ఉండొచ్చు, ఓ పెద్ద ఇల్లు చూడు ఈలోగా అని రాశాడు. ఇప్పుడు తను చంపావతి చిన్న పొదరిల్లు లాంటి ఇంట్లో చిలకా గోరింకల్లాగా ఉంటున్నారు. ఇప్పుడు ఇంకా ఇల్లు కిష్కిందైపోతుంది. తల్లి, తండ్రి, ఇద్దరు చెల్లాయిలు, ఇద్దరు తమ్ముళ్ళు, ఇంతమందితో కలిసి జీవించాలంటే అది ఇల్లు కాదు. తనకు చంపావతికి ఒంటరితనం దొరుకుతుందని ఆశిస్తే అది దురాశే. ఎక్కడి నుంచి నరుక్కొచ్చినా ఈ సమస్యకు పరిష్కారం లేదు. తండ్రికి ఎదురు చెప్తే అగ్గి మీద గుగ్గిలమైపోతాడు. తాము విడిగా ఉంటామని చెప్తే పొదుపు మీద పెద్ద లెక్చర్ ఇస్తాడు. ఆ రోజు నవదంపతులుగా తామిద్దరూ పాదాలకు నమస్కారం చేస్తే సుపుత్ర ప్రాప్తిరస్తు అంటూ గంట వాయించినంత గట్టిగా చెయ్యెత్తి దీవించి అక్షింతలు జల్లాడు. కానీ ఆ దీవెన ఫలించేందుకు తగిన పరిసరాలు ఏర్పాటు చేయాలని మాత్రం అనుకోడు. ఓరి భగవంతుడా, నన్నెందుకయ్యా ఇలా శిక్షిస్తావు, నేనేం పాపం చేశానని అంటూ వాపోయాడు. తండ్రి సంగతి తనకు బాగా తెలుసు, గొప్ప చండశాసనుడు, తను చెప్పింది వేదం అంటాడు. అందుకే ఎదురు తిరిగితే చివాట్లు పెట్టేస్తాడు. ఇంటికి వెళ్ళాక చంపావతితో ఈ వార్త చెప్పాడు. ఆమె మాత్రం చాలా సంతోషించింది. పోన్లేండి, ఎంచక్కా అందరం కలిసే ఉండొచ్చు, పాపం అత్తగారికి ఆరోగ్యం అంత బాగుండదు, చక్కగా ఆవిడకు అనుక్షణం సేవ చేసే అవకాశం కలుగుతుంది అంటూ బోలెడు సంబరపడిపోయింది. అది చూసి మరి కాస్త చిర్రెత్తిపోయాడు. నీకు నా బాధ అర్థం కాదేం మొద్దు బుర్రదానా అంటూ తన గోడు వెళ్ళబోసుకున్నాడు. మూతి తిప్పుకుంది. మీకెప్పుడు ఆగాలే, తప్పు కదూ, పూజ్యులైన అత్తగారి పాదసేవా భాగ్యంలో ఈ భోగం ఎన్నో వంతు అంది. మరి పతి సేవ మాట ఏమిటి మామమణి అని వాపోయాడు. ఆమె మాట్లాడలేదు. ఇష్టం లేకపోయినా ఇంకొక పెద్ద ఇల్లు చూడక తప్పలా. తనకంటూ ప్రత్యేకంగా ఒక బెడ్రూమ్ ఉండేలా ఇల్లు చూసుకోవాలనుకున్నాడు. కానీ అది అంత త్వరలా దొరికేలా కనిపించలేదు. ఇటు చూస్తేనేమో తండ్రి వచ్చే రోజు దగ్గర అయిపోతోంది. మరేం దారి లేక దొరికిన ఇల్లే తీసేసుకున్నాడు. మరో పది రోజుల కల్లా అందరూ వచ్చేశారు. చెల్లాయిలు కాలేజీల్లోనూ తమ్ముళ్ళు స్కూల్లోనూ చేరేసరికి తల ప్రాణం తోకకొచ్చింది. ఆ పని అయిపోయాక తోక దగ్గరున్న ప్రాణాన్ని తీసి మళ్ళీ తల దగ్గరే పెట్టేసుకున్నాడు. ఎందుకంటే ఆ తర్వాత మళ్ళీ ఇంకో తల ప్రాణం తోకొచ్చే పని చేయాలంటే ప్రాణం తల దగ్గర ఉండాలి కదా.
చంపావతిని చూస్తే సజ్జనరావుకి పాపం జాలి కలుగుతోంది. ఆమె చాకరీ ఎక్కువైంది, తీరిక తక్కువైంది. తల్లి ఎక్కువగా పనిచేయలేదు అనారోగ్య కారణంగా. చెల్లాయిలకి తీరికున్నా వేలేసి ముట్టరు పని. నోట్స్ రాసుకోవాలనో చదువుకోవాలనో చెప్తూ ఉంటారు. మరి ఆమెతో ఏకాంతంగా మాట్లాడాలంటే కూడా కుదరటం లేదు. రాత్రిపూట చంపావతి అత్తగారి దగ్గరే పడుకుంటోంది. ఆమె కాళ్ళు ఒత్తుతూనో తల పడుతూనో ఉంటుంది. అస్తమాను భార్యాభర్తలు ఇద్దరికీ కొంచెం ఏకాంతం అవసరమని, అది కల్పించవలసిన అవసరం ఎంతైనా ఉందని, అందుకు తాము సహకరించాలని ఆ తల్లి కానీ తండ్రి కానీ అనుకోకపోవటం గొప్ప బాధాకరంగా ఉంది. తన బాధను అర్థం చేసుకునేవాళ్ళు లేరా అని వాపోయాడు. ఒకరోజు తల్లిని తెలిసిన బంధువులింట్లో దింపొచ్చాడు. ఆ బంధువులింట్లో ఏదో పూజ ఉందని పిలిస్తే ఆ ఊరిలోనే. సాయంత్రం నేను వచ్చేస్తాను రా అబ్బాయి అంది తల్లి అట్నుంచి ఆఫీస్కి వెళ్తున్న కొడుకుతో. సరే అన్నాడు తను. ఆ తర్వాత ఆఫీసులో ఉండగా ఒక ఆలోచన వచ్చింది సజ్జనరావుకి. ఎగిరి గంతేశాడు. ఆనందంతో ఉక్కిరి బిక్కిరి అయ్యాడు. ఇప్పుడు ఇంట్లో చంపావతి ఒక్కతే ఉంటుంది. తల్లి తెలిసిన వాళ్ళింటికి వెళ్ళింది, చెల్లాయిలు ఉండరు, తమ్ముళ్ళు ఉండరు. ఇప్పుడు తన ఇంటికి వెళ్ళిపోతే? ఆ ఆలోచన రాగానే ఇంకా సీట్లో ఉండలేకపోయాడు. హాఫ్ డే సిఎల్ పడేసి ఇంటికి పరిగెత్తొచ్చాడు. తలుపు తట్టాడు. నిద్ర కళ్ళతో తలుపు తీసింది చంపావతి. లోపలికొచ్చి తలుపు మూసేసి అమాంతం ఆమెను కౌగిలించుకున్నాడు. ఇదేమిటి వేళగాని వేళొచ్చారు అంది. ఇందుకే అన్నాడు ఆత్రంగా ఆమెను దగ్గరకు లాక్కుంటూ. ఉండండి, మొహం కడుక్కుని వస్తాను అంటూ అతన్ని విడిపించుకుని లోపలికి వెళ్ళింది. ఇంతలో తలుపు చప్పుడైంది. టైం చూశాడు, మూడయింది. ఇప్పుడు ఎవరొచ్చుంటారబ్బా అనుకుంటూ తలుపు తీశాడు. ఎదురుగా చేతిలో పుస్తకాలతో పెద్ద చెల్లెలు లోపలికొస్తూ అంది, అదేమిట్రా ఈ వేళప్పుడు ఇంట్లో ఉన్నావే? ఏం చెప్పాలో తెలియలేదు. వెనక నుంచి వచ్చిన చంపావతి అంది, తలనొప్పిగా ఉందని సెలవు పెట్టారట, ఇప్పుడే వచ్చారు. చెల్లాయి మీద కొండంత కోపం వచ్చింది. ఈ టైంలో శనిలాగా దాపురించింది అని. వదిన టీ ఇచ్చేస్తే వెళ్ళిపోతాను, మా ఫ్రెండ్ ఇంటికి వెళ్ళాలి అంది చెల్లెలు. ఇప్పుడే వెళ్తావా అడిగాడు ఆశగా సజ్జనరావు. అవును, మొహం కడుక్కుని చీర మార్చుకుని వెళ్తాను అంటూ మొహం కడుక్కుందుకు బాత్రూంలోకి వెళ్ళింది. చంప త్వరగా టీ పెట్టు, అది వెళ్ళిపోతుంది అన్నాడు రహస్యం చెప్తున్నట్టుగా. నెమ్మదిగా సోఫాలో కూర్చుని పుస్తకం చూడసాగాడు. చెల్లెలు తయారైంది. వదిన ఇచ్చిన టీ త్రాగింది. నేను వెళ్తాను అంటూ ఆమె గుమ్మం దిగ్గానే బళ్ళున తలుపు మూశాడు. చంపావతిని సమీపించబోతుంటే అంది అసహ్యంగా, పట్టపగలి ఇప్పుడేమిటండి? అవకాశం ఎప్పుడు దొరికితే అప్పుడే, నువ్వేం అడ్డు చెప్పకు, నా కోపం వచ్చేయగలదు మరి అంటూ ఆమెను ముద్దు పెట్టుకున్నాడు. ఇంతలో మళ్ళీ తలుపు చప్పుడైంది. నుదురు కొట్టుకున్నాడు సజ్జనరావు. మళ్ళీ ఆ రాక్షసే వచ్చింది కాబోలు, ఏదైనా మర్చిపోయిందేమో.
ఏడిసిందిలే, నువ్వు తలుపు తీకు, విసుగొత్తి అదే వెళ్ళిపోతుంది అన్నాడు సజ్జనరావు ఆమెను వదలకుండా. కానీ అట్నుంచి వినపడ్డది అతని తల్లి గొంతు. చంపా, తలుపు తీ అంది. ఇదెక్కడ అన్యాయంరా బాబు అని మనసులోని తిట్టుకుని ఆమెను విడిచిపెట్టి గదిలోకి వెళ్ళి మంచం ఎక్కేసి పడుకున్నాడు. చంపావతి వెళ్ళి తలుపు తీసింది. తల్లి లోపలికొచ్చింది. రామరామ, ఏం ఎండలో ఏమిటో అనుకుంటూ వచ్చి సోఫాలో కూర్చుంది. చంపావతి వచ్చి మంచినీళ్ళు ఇచ్చింది. లోపలికెళ్ళి కొడుకుని చూసి ఎందుకు వచ్చేశాడు అని అడిగింది. ఆ ఆడపడుచుకి ఇచ్చిన జవాబే ఇచ్చింది అత్తగారికి కూడా. సజ్జనరావు మాత్రం దిండులో మొహం దాచుకుని, సాయంత్రం దాకా రానని చెప్పిన అమ్మ ఇప్పుడే ఎందుకు వచ్చేసింది, తన కర్మ కాకపోతే ఈ రోజుకి ఇంతే సంగతులు, తన సెలవు వేస్ట్ అని బాధపడిపోయాడు. వాడికి కాస్త వేడిగా టీ లేకపోయావా అంది తల్లి కోడలతో. ఇచ్చానత్తయ్య, అది త్రాగాకనే పడుకున్నారు, నిద్రపట్టింది కాబోలు అంది చంపావతి. అమ్మా, నాకు కావాల్సింది టీ కాదే, నీ కోడలే అనుకున్నాడు మనసులో. ఇంతలో ఆలోచన వచ్చింది. నాలుగు రోజులు సెలవు పెట్టి భార్యతో సహా అత్తగారు ఊరు వెళ్తే? అవును, అలాగే చేయాలి. ఆ విషయం అప్పుడే ఎవరికీ చెప్పకూడదు, ఏ అడ్డంకులైనా వచ్చినా రాగలవు. ఆ మర్నాడు ఆఫీస్కి వెళ్ళినప్పుడు వారం రోజులు సెలవు పడేశాడు. బ్యాంకులోంచి డబ్బు తీశాడు. సాయంత్రం ఆ విషయం ఇంట్లో చెప్పి రాత్రి సామాను సర్దుకుని రేపు ఉదయానికల్లా భార్యతో వెళ్ళిపోవాలి. హుషారుగా ఇల్లు చేరాడు. భార్యకు మల్లెపూల పొట్లం అందించాడు. మొహం కడుక్కుని పెట్టుకోవాలనే ఉద్దేశంతో పూల పొట్లం అక్కడే బల్లపై నుంచి భర్తకు కాఫీ తేవడానికి లోపలికి వెళ్ళింది చంపావతి. ఇంతలో అతడి చిన్న చెల్లెలు ఆ పొట్లాన్ని చూసి, అరే అన్నయ్య నా కోసం పువ్వులు తెచ్చాడే అంటూ వాటిని తాను ధరించింది. అది చూసి సజ్జనరావు మొహం ముడుచుకున్నాడు. అది తెలిసిన చంపావతి కాఫీ ఇస్తూ భర్తతో నెమ్మదిగా అంది, బాగా ముడుచుకోవటం వల్ల మీ ముఖం చిన్నదైపోతోంది. అలా అయితే కాఫీ త్రాగటం కష్టం. అయినా ఇంట్లో ఇందరు ఆడవాళ్ళు ఉన్నప్పుడు పూలు అందరికీ తేవద్దు మెత్తగా చివాట్లు పెట్టింది. ఆ తర్వాత భార్యతో ఆ మరనాడు ఊరికెళ్తున్న సంగతి చెప్పాడు. అది ఎలా కుదురుతుంది, ఇప్పుడే ఉత్తరం వచ్చింది, అమ్మ వాళ్ళు నన్ను చూడటానికి రేపే బయలుదేరుస్తున్నారట, ఒక వారం రోజులు ఉంటారట అంది. హతోస్మి, తన కర్మ ఇలా కాలిపోతుందేమిటి బాధపడిపోయాడు. సెలవు క్యాన్సిల్ చేసుకుని డ్యూటీకి వెళ్ళిపోయాడు. సజ్జనరావుకు మాత్రం నిప్పు తొక్కినట్టుగా ఉంది. అతనికి కావాల్సింది ఒక్కటే, ఈ ఏకాంతం. కానీ అది దొరకదే. ఇలాగే రోజులు గడిస్తే పిచ్చెక్కిపోతుందేమో అనిపించింది. ఓ వారం గడిచింది. చంపావతి అడిగింది, ఇదేమిటి మీ చెవులు తడిగా ఉన్నాయి? అదే చెవుల్లో అమృతం పోసే వార్త చెప్పాళ్లే నాన్న, ఆ తడి అంతా అమృతం తడి అన్నాడు. విషయం ఏమిటంటే వివరంగా చెప్పాడు. సంగమేశ్వరరావు వారి అన్న కూతురు పెళ్లి నిశ్చయమైంది. మరొక పది రోజుల్లో జరుగుతుంది. వాళ్ళింట్లో అదే ఆఖరి పెళ్లి కనుక అందరినీ బయలుదేరి నాలుగు రోజులు ముందుగా రమ్మని రాశాడు. అందరూ బయలుదేరుతున్నారు, నువ్వు కూడా రా అని తండ్రి అడిగితే సెలవు దొరకదని బుకాయించాడు సజ్జనరావు. ఈ వంకతో కుటుంబం అంతా పెళ్లికి పోతే తను భార్య కలిసి హాయిగా ఉండొచ్చు అన్నదే అతని ఉద్దేశం. నేను మీ కోడలు ఉండిపోతాం, మీరంతా వెళ్ళిరండి నాన్న అన్నాడు. ఒప్పుకున్నాడు తండ్రి. అదే అతని చెవుల్లో అమృతం పోసిన వార్త. దేవతలు దీవించారు. మన రొట్టె విరిగి నేతిలో పడింది.
ఇక ఈ ప్రేమ సామ్రాజ్యంలో నేను రాణి, నువ్వు రాజా. చిచి, తప్పు చెప్పాను కదూ, నేను రాజా నువ్వు రాణి అన్నాడు సజ్జనరావు. వాళ్ళంతా ఊరికి వెళ్లే రోజు కోసం కళ్ళల్లో ఒత్తులు వేసుకుని చూస్తున్నాడు. ఆ రాత్రి పడుకునే ముందు నైట్ బల్బు వేసినా సరే మామూలు అరవై క్యాండిల్ బల్బు వేసినంత కాంతిగా ఉంది. అంత వెలుగులో చంపావతికి నిద్ర రాదు. అందుకే భర్తతో అంది, ఆ కళ్ళల్లో వేసుకున్న ఒత్తులు ఆర్పేయండి, మరీ కాంతి ఎక్కువగా ఉంది, నిద్ర రావటం లేదు, కావాలంటే పగటిపూట వేసుకుందరు. తండ్రి కూడా అడిగాడు, కళ్ళల్లా ఒత్తులేమిట్రా, దేనికోసం ఎదురు చూస్తున్నావు? సిగ్గుపడి చెప్పలేదు. ఆ మర్నాడు ఆఫీసులో కొలీగ్ అడిగాడు, ఏమిట్రా నీకు అసలు నేల మీద కాళ్ళు ఆనటం లేదు? చూసుకున్నాడు సజ్జనరావు. నిజమే, తన కాళ్ళు భూమికి అడుగు ఎత్తులో ఉన్నాయి. అదంతా సంతోషంలే బ్రదర్ అని చెప్పాడు. ఆ రోజు సాయంత్రం భార్యతో, పద చంప వెళ్ళి కూరలు తెద్దాం అన్నాడు. ఆ వంకతో కాస్త బజార్లో భార్యతో కలిసి తిరగచ్చని. ఎందుకురా ఇప్పుడు అనవసరంగా, నేను తీసుకుని వచ్చానులే కూరలో అన్నాడు తండ్రి. పోనీ ఇంకా వేరే సరుకులు ఏమైనా కావాలేమో అన్నాడు ఆశ చావక. అబ్బాయి అక్కర్లేదురా అబ్బాయి అంది తల్లి. నుదురు కొట్టుకున్నాడు. తనలాంటి పిరికి వెదవలకి పెళ్ళాం ఉండకూడదు, లేకపోతే ఏమిటి, ధైర్యంగా ఏ పని లేకపోయినా కాసేపు అలా తిరిగి వస్తామని ఎందుకు బయలుదేరలేకపోతున్నాడు? తన పిరికితనం భార్య గుర్తించలేదు కనుక తలెత్తుకుని తిరుగుతున్నాడు తను. వాళ్ళందరూ పెళ్లికి వెళ్ళే రోజు రానే వచ్చింది. ఈ సాయంత్రమే రైల్లో వెళ్తున్నావురా అబ్బాయి అన్నాడు తండ్రి. మనసులోనే బోలెడు సంతోషపడిపోయి, సరే నేను ఆఫీస్ నుంచి అటు స్టేషన్కి వస్తాను అంటూ ఆఫీస్కి వెళ్ళిపోయాడు. అమ్మయ్య, ఒక వారం రోజుల ఆట విడుపు, ఇంట్లో తను చంప, ఆహా గొప్ప ఛాన్స్. సాయంత్రం తిన్నగా స్టేషన్కి వెళ్ళాడు. తల్లి, తండ్రి, చెల్లాయిలు, తమ్ముళ్ళు, భార్య హడావిడిగా కంపార్ట్మెంట్లో సామాన్లు సర్దుతూ కూర్చున్నారు. తాను ప్లాట్ఫామ్ మీద నిల్చుని కిటికీ కానుకుని మాట్లాడుతున్నాడు. చంపావతి మంచి పని చేసింది. రైలు వెళ్ళిపోయాక తామిద్దరూ ఇక్కడి నుంచే షికారుకి వెళ్ళిపోవచ్చు. మళ్ళీ ఇంటికి వెళ్ళి ఆమెను తీసుకొచ్చే అవసరం తప్పింది. తను కూడా అదే ఉద్దేశంతో బయలుదేరింది కాబోలు. ప్లాట్ఫామ్ మీదకి వచ్చి నిల్చోక రైల్లో సీట్లో కూర్చుంది ఏమిటి? ఆ ఇంకా టైం ఉంది కదా, కూర్చోనివ్వులే. అబ్బాయి అబ్బాయికి కోడల విషయం చెప్పారా అంది తల్లి. మర్చిపోయానురా, కోడల్ని కూడా మాతో తీసుకెళ్తున్నాం. తీసుకెళ్లే ఉద్దేశం ముందు లేదు, కానీ అన్నయ్య రాసిన ఉత్తరం పొద్దున నువ్వు ఆఫీస్కి వెళ్ళాక అందింది. వాళ్ళ పిల్లలు నీ పెళ్ళికి రాలేకపోయారు కదా, అందుకని కోడల పిల్లని చూడలేదు కనుక ఆమెను తీసుకుని తప్పకుండా రమ్మని ఉత్తరం రాశాడు. అందుకే ఆమెను కూడా బయలుదేరదీశాను అన్నాడు తండ్రి. సజ్జనరావు కళ్ళు బైర్లు కమ్మాయి, మెదడు మొద్దుబారింది. రెప్పపాటున మరిచిపోయిన వాళ్ళలాగా అలాగే చూస్తూ ఉండిపోయాడు. అవును, నీకు భోజనానికి ఇబ్బంది అవుతుందనుకో, కానీ ఎంత, ఓ వారం రోజులు ఎలాగో అడ్జస్ట్ చేసేసుకో అన్నాడు తండ్రి.
భోజనం గురించి కాదు నాన్న నా ఇబ్బంది అంతా అని మరొకటి అనుకున్నాడు కసిగా. నువ్వు కూడా వస్తే బాగుండేది అన్నాడు తండ్రి మళ్ళీ. నేను ఏ ఆశతో రాకూడదని అనుకున్నానో ఆ ఆశ నాశనం చేశావు నాన్న. నీది హృదయం కాదు బండరాయి. నీకు ఆలోచన లేదు. కొత్తగా పెళ్ళైన కొడుకు ఏం కావాలో నీకు తెలియదు. వాళ్ళెవరో చూడాలని నా పెళ్ళాన్ని నాకు కాకుండా చేస్తున్నావు. నా ఉసురు నీకు తగిలి తీరుతుంది నాన్న. సుపుత్ర ప్రాప్తిరస్తుని దీవిస్తే చాలదు, అందుకు అవకాశం కల్పించాలి నాన్న అని అనుకున్నాడు. జుట్టు పీక్కోబోయి క్రాఫింగ్ పాడైపోతుందని ఊరుకున్నాడు. చంపావతి వైపు చూశాడు. ఆమె బేలగా అతని వైపు చూసింది. ఆ కళ్ళల్లో అతనిపై జాలి, అతని సాహచర్యం కోసం ఆరాటం. నేను మాత్రం ఏం చేయనండి చెప్పండి, వెళ్ళటం నాకు ఇష్టం లేదు అన్న భావం తొంగి చూశాయి. ఆర్ద్రమైన ఆ కళ్ళతో ఇక అతన్ని చూడలేక కాబోలు తలదించుకుంది. రైలు పెద్దగా అరిచి బయలుదేరింది. చంపావతి కిటికీలోంచి అతన్ని చూస్తూ చెయ్యి ఊపింది. సజ్జనరావు కూడా అలాగే చెయ్యి ఊపుతున్నాడు. ఆ వెళుతున్న రైలును ఆపేయాలనిపించింది, కానీ అలా చేయలేక చెయ్యి ఊపుతున్నాడు. రైలు ప్లాట్ఫామ్ విడిచిపెట్టేసినా సరే. చూసారా ఎంత బాగుందో కథ. ఒక భర్త భార్య కోసం పడే తపన, కొత్తగా పెళ్ళైంది కాబట్టి ఆ తపనకి ఇంతమంది అడ్డొచ్చి వాళ్ళు మరి అర్థం చేసుకోలేకపోతున్నారో ఏమిటో మరి వాళ్ళందరూ దాటే వచ్చారు ఆ తల్లి తండ్రి అందరూ కూడా ఆ సందర్భాలని. కానీ మరి ఎందుకు అలా ఊహించలేకపోయారో అర్థం కాదు వాళ్ళకేంటి. ఇప్పుడు ఇప్పుడున్న సందర్భంలో వాళ్ళకి తల్లి తండ్రి అంటే కొడుకు కోడల మీద అభిమానము ప్రేమ అంతవరకే. అంతేగాని వాళ్ళు బాధపడిపోతున్నారని వీళ్ళకి ఐడియా రావట్లే, ఎందుకంటే వీళ్ళకి ఏజ్ ఆ ఏజ్ పర్టికులర్ ఏజ్. సో ఆ విధంగా ఆయన అలా తీసుకెళ్ళటం, ఈయన ఏదో అవుతుందనుకుంటే అది చివరికి మళ్ళీ జీరోకే వచ్చింది ఆయనకి. సో ఇలాగా ఉమ్మడి కుటుంబాల్లో చాలా కుటుంబాలు ఇలా ఫీల్ అవుతూ ఉంటాయి నిజంగా కొత్తగా పెళ్ళైన వారు. నాకు ఒక్కొక్కసారి అనిపిస్తుంది, నాకు కూడా ఈ కథలో లాగే ఉభయ కుటుంబం మన ఉమ్మడి కుటుంబాలైనా సరే ఎంతో కొంత వాళ్ళకి ఫ్రీనెస్ ఇవ్వచ్చు కదా, ఇస్తే ఈ ఇటువంటి బాధలు అనేవి పడరు. కాకపోతే ఒకట్లేండి, నాకు ఇంకొకటి కూడా అనిపిస్తూ ఉంటుంది, ఇలా అప్పుడప్పుడు విరహంలో కూడా ప్రేమ ఎక్కువ అవుతుందేమో, భార్య అంటే ఇంకెక్కువ ప్రేమ కలుగుతుందేమో. ఎందుకంటే ఎప్పుడు కలిసి ఉంటే మొహం మొత్తినట్టుగా అంటారు మళ్ళీ ఒక డైలాగు. అందుకోసమని ఇలా ఉండటం కూడా కొంత అవసరమేమో. కాకపోతే పెళ్ళికి మొదట్లో కాబట్టే కొంచెం ఇబ్బంది పడుతున్నాడు పాపం పిల్లవాడు, పాపం పసివాడు. మనం ఏం చేస్తాం చెప్పండి, చూసి మనం విని బాధపడటమే తప్పితే అంతకంటే మనం చేయగలిగేది కూడా ఏమీ లేదు. Okay, thank you.